గ్రామ వాలంటీర్లందరికీ బీవీఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 5 లక్షల ప్రమాద బీమా సౌకర్యం కల్పించినట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి మండల కేంద్రమైన కురిచేడులో గురువారం వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రభుత్వ పక్షాన అందించిన సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర పథకాలను పంపిణీ చేసి వాలంటీర్లను ఉద్దేశించి మాట్లాడారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలన్నీ అమలు చేసిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని శివప్రసాద్ రెడ్డి కొనియాడారు. ఎంపీపీ శ్రీమతి బెల్లం కోటేశ్వరమ్మ, జడ్పీటీసీ నుస్సు వెంకటనాగిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం కురిచేడు పట్టణంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించారు.
లేనప్పుడు విధంగా కల్లూరులో మహిళలు కానీ పిల్లలు కానీ ఎంతో స్వచ్ఛందంగా వచ్చేసి అక్కడ ఆ గుడి పక్కన స్టేజ్ పక్కన ఒక బిల్డింగ్ పైన చూస్తే సుమారు ఒక 50 మంది పిల్లలు యూనిఫామ్ ఇంకా ఉన్నారు. వాళ్ళు జగన్మోహన్ గారు పుణ్యం అని చెప్పేసి వాళ్ళందరూ టయానికి షూలు బూట్లు అన్నీ వేసుకున్నారు. ఇక్కడ కూడా పిల్లలందరూ ఉన్నారమ్మా. మీకు ట్యాబ్లెట్ వచ్చినాయమ్మా? వచ్చినాయా? గత ఉన్నాయా? బాగా చదువుకున్నారా? చాలా మంది కొంతమంది ప్రతిపక్ష నాయకులు చెప్తా ఉంటారు, వీళ్ళకి ఇంగ్లీష్ మీడియం అవసరం లేదు, వీళ్ళకి ట్యాబ్స్ అవసరం లేదు అంటారు. ట్యాబ్లు అవసరం అవసరం లేదమ్మా? అవసరం అవసరం లేదా? ఇంగ్లీష్ మీడియం అవసరం అవసరం లేదా? మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఇక్కడ మన కళ్యాణంలో మీటింగ్ పెట్టినప్పుడు ఒక వాలంటీర్ అడిగాడు, సార్ మాకు ప్రమాద బీమా కావాలని చెప్పేసి వాళ్ళు అడిగారు. ఎవరికి ఆలోచన రాలే, ఆ పిల్లోడికి ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలే. సార్ మేము రకరకాల ప్లేస్లో జర్నీలు చేస్తున్నాం, బైకులు పోతుంటాము, ఏమైనా ఇబ్బందులు జరుగుతున్నాయి అన్నప్పుడు నేను అమ్మగారు అనుకొని మా బూచేపల్లి వెంకమ్మ సుభాష్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి సుమారుగా 5 లక్షల రూపాయల బీమా, ప్రమాద బీమా మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మన వాలంటీర్లందరికీ ఇస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. దాని తర్వాత ఇంకా ఆఫ్ the record మన ఎంపీ గారు కూడా వచ్చారు, మన కొత్త చేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా మన ఎంపీ అభ్యర్థి, వాళ్ళు కూడా మిమ్మల్ని కూడా గుర్తించి వాళ్ళు మీకు కూడా గిఫ్ట్లు పంపిస్తారు. అవి చేసి దాంట్లో అంటే ఒక పార్ట్ ఒక 20 ఎకరాలు మంచినీటి చెరువు చేసుకొని రేపు ఎలక్షన్లు అయిన తర్వాత సీఎం గారి దృష్టి తీసుకెళ్లేసి పూర్తిగా కురిచేడు మండలానికి ప్రతి గ్రామానికి సురక్షిత మంచినీళ్ళు ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇస్తున్నాము. అదేవిధంగా సాగునీరుకి ఈ సంవత్సరం కొంచెం వర్షాలు తక్కువ వల్ల సాగునీరు ఇబ్బంది ఉంది. ప్రతి సంవత్సరం సాగునీరుకి కూడా ఇబ్బంది లేకుండా ఇస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ, రైతులకి ముఖ్యంగా మిర్చి అయినా పొగాకైనా గత ప్రభుత్వాల్లో ఎప్పుడూ ఇంత రేట్లు ఎప్పుడూ లేవు. సుమారుగా 18,000 నుంచి 25 రూపాయలు పొగాకు రేటు ఉందంటే, అదేవిధంగా మిర్చికి కూడా అంత రేటు ఉందంటే జగన్మోహన్ పుణ్యం అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. రైతులందరూ హ్యాపీగా ఉన్నారు మన ప్రభుత్వంలో, అందరూ కలిసిమెలిసి జగన్మోహన్ గారి ప్రభుత్వాన్ని బలపరచాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అదేవిధంగా ఎందుకంటే ఒక కరోనా వచ్చినప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఈ వాలంటీర్ని ప్రతి ఇంటికి పోయి కరోనా వచ్చినప్పుడు ఎవరికి బాగలేదు ఏందని ఇంటింటికి వాలంటీర్లు పోయి చూస్తుంటారు. ఆ కరోనా వచ్చినప్పుడు వాళ్ళ కొడుకులున్నా ఎవరున్నా కూడా, వాళ్ళ తమ్ముళ్ళు కానీ కొడుకులున్నా కూడా వాళ్ళు భయంగా దూరంగా ఉండేవాళ్ళు. మన వాలంటీర్లు పోయి వాళ్ళకి వైద్యం చేపించి మన కరోనా కూడా ఆరోగ్యశ్రీలో పెట్టి మన ముఖ్యమంత్రి గారు ఎంతైనా మనము వాళ్ళని బాగుంచాలని చెప్పి, మంచి వైద్యం కూడా ఉండాలని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీలో పెట్టడం కూడా చాలా మంచిది. అదేవిధంగా మీరు ఉదయాన్నే వాలంటీర్లు పెన్షన్లు ఉదయాన్నే 6 గంటలైన పాటిని మీ అందరూ పోయి కరోనా వాళ్ళకి ఎక్కడున్నా కూడా, పేషెంట్లకి ఎక్కడున్నా హాస్పిటల్లో ఉన్నా కూడా మీరు పోయి పెన్షన్లు ఇవ్వడం చాలా సంతోషం. గత ప్రభుత్వంలో పెన్షన్లు ఇవ్వాలంటే మండల ఆఫీస్ చుట్టూనో ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూనో తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయేటట్టు తిరిగినా అసలు పెన్షన్లు ఇచ్చేవాళ్ళు కాదు. వాళ్ళు టీడీపీ వాళ్ళు, వీళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అని చెప్పి అసలు పెన్షన్లే ఇచ్చేవాళ్ళు కాదు. చాలా ఇబ్బంది పడటం కూడా జరిగింది అప్పుడు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏ పథకాలైనా కూడా మనకి అమ్మఒడి కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, విద్యా వసతి కానివ్వండి, రింబర్స్మెంట్ కానివ్వండి, హౌసింగ్ కానివ్వండి, ఇంకా ఏదైనా కానీ మనకి 35 పథకాలు మనకి ఇచ్చారు. మనకి దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే. ఇన్ని పథకాలు ఇచ్చిన ఏ ముఖ్యమంత్రి కూడా ఎప్పుడు కూడా అసలు చేసిన దాఖలాలు లేవు. మన ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఇంకా 2 నెలలకి 5 సంవత్సరాలు అవుద్ది. మనకి 5 సంవత్సరాలు దిగ్విజయంగా మనకి దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీ అందరూ ఈ పని మనకి నెరవేరాలి అంటే మీ అందరూ వాలంటీర్లు ప్రతి ఇంటికి పోయి మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి, మళ్ళీ మనం ఈ పథకాలన్నీ నెరవేరాలి.
ఇటు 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 ఇటు.
Like, share, subscribe, and get notification.